Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి తెలంగాణ విద్యార్థులకి ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. Engineering counselling only next spot counselling ఒకటే ఉంది. చాలామంది హ్యాపీగా మంచి మంచి కాలేజీలో జాయిన్ అయిపోయారు. కొద్దిమంది ఏమో అడ్జస్ట్ అయ్యి జాయిన్ అయిపోయారు కాలేజీలలో. కొద్దిమంది మాత్రము ఇప్పుడున్న కాలేజీతో అడ్జస్ట్ కాక, సో కొద్దిమంది సీట్ రాలేదు. కొద్దిమంది వీళ్ళు నచ్చిన కాలేజెస్, టాప్ కాలేజెసే సెలెక్ట్ చేసుకున్నారు వెబ్ ఆప్షన్స్ లోపల, వాళ్ళకి సీట్ రాలేదు. సో వాళ్ళు ఇప్పుడు తొందర తొందరపడి మేనేజ్మెంట్ సీట్ అని డబ్బులు ఎక్కువ కట్టకూడదు అని, మీరు తొందరపడి మోసపోవద్దు కాలేజీల విషయంలో అని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. అసలు మేనేజ్మెంట్ కోటా సీట్ల సగం సీట్లు కూడా ఫిల్ కాలేదు. ఓకే, సగం సీట్లు కూడా ఫిల్ కాలేదు. కన్వీనర్ కోటా కూడా నియర్లీ 11,000 అబౌవ్ సీట్స్ ఖాళీగా ఉన్నాయి, మిగిలాయి. కంప్యూటర్ సైన్స్ కూడా ఉన్నాయి, అందులో కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ బ్రాంచెస్ కూడా సీట్లు కూడా ఖాళీగా ఉన్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఒకసారి ఇస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు కాలేజీల్లో ఏ లేవు సీట్లు లేవు, ఏం లేవు, ఒక్కటే సీట్ ఉంది, నువ్వు 5 లక్షలు కట్టు, 10 లక్షలు కట్టు, 8 లక్షలు కట్టు అని అంటే మోసపోకండి. What is happening, what is the ఈ ప్రజెంట్ మార్కెట్లో ఎలా ఉంది ఇంజనీరింగ్ కాలేజీలో సిచ్యువేషన్ అనేది ఈ వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో అవేర్నెస్ తోటి మీరు స్టెప్ తీసుకోండి అని చెప్తున్నాను. ఓకే, లాస్ట్ వరకు చూడండి my dear students and parents. Okay, Telangana engineering seats management seats సగానికి పైగా ఎంటీ ఉన్నాయి. ఫస్ట్ ఇది మీరు అర్థం చేసుకోండి. ఓకే, మీరు తొందర తొందర నాకు సీటు కావాలి, మా అబ్బాయికి అమ్మాయికి సీట్ రాలేదు, మీకు కాలేజీలో ఉన్నాయా అని ఇలా ఎంక్వైరీ చేసే క్రమంలో వాళ్ళు 1 లక్ష చెప్పే ప్లేస్లో మీ టెన్షన్ చూసి 2 లక్షలు చెప్తారు. ఓకే, అలా ఒకసారి మీరు ఇది ఐడియా ఉంటే మీకు వాళ్ళ దగ్గర ఎలా మాట్లాడాలి, ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందనేది తెలుస్తుంది. సగానికి పైగా ఎంటీ ఉన్నాయి. టోటల్ మేనేజ్మెంట్ సీట్స్ ఎన్ని ఉన్నాయంటే 25,956 సీట్స్ ఉన్నాయి. 25,956 సీట్స్ ఉన్నాయి, 25,900 ప్లస్. ఇందులో 8,000 కూడా not filled ఇంతవరకు. టాప్ 10లో 7,000 కాలేజెస్ ఉన్నాయి, అవి కూడా కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ మాత్రమే ఫిల్ అయిపోయాయి. ఓకే, 8,000 సీట్స్ కూడా ఫిల్ కాలేదు వీటి లోపల. నెక్స్ట్ ఎక్స్పెక్టింగ్ లాస్ట్ వరకు ఎన్ని ఫిల్ అవుతాయి అంటే అవుట్ ఆఫ్ 25,956 15,000 వరకు ఫిల్ అయితే మహా ఎక్కువ. ఎవ్రీ ఇయర్ మిగులుతాయండి సీట్లు. మీరు వెళ్ళి మాట్లాడితే సీట్లు సీట్లు అంటారు కానీ ఎందుకంటే మీ దగ్గర ఎక్కువ డబ్బులు తీసుకోవడానికని, కానీ ఎవ్రీ ఇయర్ మిగులుతాయి. 15,000 సీట్లు మాత్రమే ఫిల్ అయ్యే పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయి. ఓకే, అసలు కన్వీనర్ కోటా చూద్దాం. మేనేజ్మెంట్ సంగతి పక్కనట్టు కన్వీనర్ కోటా 11,638 సీట్లు మిగిలాయి.
దీని గురించి నేను ఆల్రెడీ వీడియో చేసిన, ఒకసారి చూడండి. ఓకే, కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ మిగిలాయి. ఇలా మిగిలితే మాకేంటి సార్ బెనిఫిట్ అంటే, మీరు మేనేజ్మెంట్ కోటా, కన్వీనర్ కోటా ఫీజే కడతాం మేము, ఇంతే ఫీజు కడతాం, సీట్ ఇస్తారా ఇయ్యరని మాట్లాడుకోవచ్చు మనం. ఓకే, ఎందుకంటే వాళ్ళకి something is better than nothing type ఉంటుంది లాస్ట్ మూమెంట్లో. ఇక ఈ మీరు ఒక స్టూడెంట్ ఉన్నాడు, ఎంతో కొంత ఫీజు కట్టి జాయిన్ అయితే ఆ ఫీజు వాళ్ళకి బెనిఫిటే కదా కంప్లీట్గా. Something is better than nothing అన్నట్లు ఎంతో కొంత వస్తే చాలు అనే పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటారనమాట. సో ఓకేనా, అందుకని మోసపోకండి. ఓకే, కన్వీనర్ కోట 11,638 సీట్లు మిగిలాయి. ఇక దీన్ని అందుకని వీళ్ళు ఏం చేసినారు, ఇక కాలేజీలు పిఆర్ఓలకి, కన్సల్టెన్సీకి, ఏజెన్సీలకి కమిషన్ ఇక 30% ఇస్తాము, ఒక స్టూడెంట్ని జాయిన్ చేపియండి, ఇంత పర్సంటేజ్ ఇస్తామని. ఇంకా పిఆర్ఓలు కన్సల్టెన్సీలు మాట్లాడతారు చూడండి, ఇక ఈ ప్రపంచంలో ఈ దీనంత బెస్ట్ కాలేజ్ ఇంకొకటి ఉండదు. ఇక మీకు క్యాంపస్ సెలక్షన్స్ మేమే ఇప్పిస్తాం, ఇక monthly package yearly 20 lakhs package ఇప్పించే బాధ్యత మాది అన్న మాట ఈ కాలేజీలో జాయిన్ అవ్వండి అని ఇక వీళ్ళ టార్గెట్ అది. ఇక వీళ్ళు ఎంత బాగా మాట్లాడతారంటే అంత బాగా మాట్లాడతారు. ఓకే, వీళ్ళకి ఏంటి బెనిఫిట్ అంటే, మీరు ఒక కాలేజీకి 1,00,000 రూపాయలు కట్టారనుకోండి, వీళ్ళు మాట్లాడుకుంటారు అనమాట కాలేజీ దగ్గర 30% 40% అని, అంటే 30,000 వీళ్ళు తీసేసుకుంటారు. టాస్క్లు అట్లుంటాయి పిఆర్ఓ కన్సల్టెన్సీ ఏజెన్సీస్. ఎందుకంటే కాలేజీ వాళ్ళు ఏం చేస్తారంటే రిస్క్ చేయరు, ఒక పిఆర్ఓకి చెప్తారు నువ్వు ఒక స్టూడెంట్ని జాయిన్ చేస్తే నువ్వు ఇంత మనీ తీసుకో అని చెప్పేసి. ఇక ఫైనల్గా ఇదంతా మన మనీతోటే గేమ్ ఆడుతుంటుంది. పిఆర్ఓ వాళ్ళకి పేరెంట్స్ మనీ, కాలేజ్ వాళ్ళకి పేరెంట్స్ మనీ అనమాట. ఓకే, ఫైనల్గా పేరెంట్స్ కష్టపడి డబ్బులు ఇవ్వడం. ఓకే, ఈ సిచ్యువేషన్ చెప్పరు డైరెక్ట్గా మేము తక్కువ ఫీజుకే ఇస్తాం రండి అని డైరెక్ట్ అనౌన్స్ చేయరు. ఈ పిఆర్ఓ కన్సల్టెన్సీ ఏజెన్సీస్ తోటి ఇలా మాట్లాడతారు. ఓకే, సో జాగ్రత్తగా డీల్ చేయండి ఎవరైనా సీట్లు తీసుకోవాలని అనుకుంటే చెప్తున్నాం. ఓన్లీ టాప్ కాలేజెస్ మాత్రం ఫిల్ అయ్యాయి, టాప్ కాలేజెస్ది ఫిల్ అయ్యాయి. ఓకే, అక్కడ ఎందుకు సార్ అది టాప్ కాలేజ్ అంటారు, ఇది నార్మల్ కాలేజ్ అంటారు, ఏదైనా బీటెకే కదా సార్ అని అంటే, ఈ కాలేజెస్ ఏం చేస్తారంటే కొంచెం faculty point of view, faculty, తర్వాత ప్లేస్మెంట్స్, ఫెసిలిటీస్, ల్యాబ్ ఇవన్నీ కొంచెం స్ట్రిక్ట్గా నడిపిస్తారు. నడిపించేసరికి ఆ స్టూడెంట్స్ ఫీడ్బ్యాక్ మంచిగా ఉంటుంది. అరే ఈ కాలేజీలో ల్యాబ్ టైం టు టైం అవుతుంది, ఫ్యాకల్టీ కూడా బాగా చెప్తారు, ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ ఉన్నారు, ప్లేస్మెంట్స్ కూడా ఉన్నాయి, ఓకే అని చెప్పడం, ఇవి టాప్ కాలేజెస్ అనుకోండి. ఓకే, సో ఈ వీటిలలో మాత్రం మేనేజ్మెంట్ సీట్స్ ఫిల్ అయ్యాయి. District out side city colleges లోపల స్టూడెంట్స్ కూడా ఇంట్రెస్ట్ చూపెట్టలేదు. డిస్టిక్లల్లో అవుట్ సైడ్ సిటీకి దూరంగా ఉన్న కాలేజెస్ చూపించట్లేదు. టోటల్ 180 కాలేజెస్ ఉన్నాయి కదా, మనకు ఆల్రెడీ ఐడియా ఉంది కదా, కౌన్సిలింగ్లో 180 కాలేజెస్ ఉన్నాయి. 180 కాలేజెస్లో టోటల్ సీట్స్ అన్నీ 1,16,877 సీట్లు ఉంటే కన్వీనర్ కోటా కింద 90,921 సీట్లు కన్వీనర్ కోటా కింద, ఇందులోనే 11,638 మిగిలాయి. ఇక మేనేజ్మెంట్ 25,956, 156 కాలేజెస్ అనమాట. 180లో గవర్నమెంట్ కాలేజెస్ ఉంటాయి కదా, గవర్నమెంట్ కాలేజెస్లో మేనేజ్మెంట్ సీట్స్ ఉండవు. ఓకే, ప్రైవేట్ కాలేజ్ ఈ కాలేజెస్లల్లో ఎన్ని ఉన్నాయి? 25,956 సీట్స్ ఉన్నాయి. ఇందులో 15,000 ఫిల్ అయితే మస్తు, అదే ఎక్కువ. ఓకే, సో ఇది ఒక ఐడియా. ఇంకొక పాయింట్, టాప్ 10 కాలేజెస్లో ఎన్ని సీట్స్ ఉన్నాయి? 7,000 సీట్స్ ఉన్నాయి. అందులో కూడా మ్యాక్సిమం ఫిల్ అయ్యాయి. అవి కూడా ఏవి? సిఎస్సి రిలేటెడే ఫిల్ అయ్యాయి. CSC, computer science engineering, artificial intelligence, machine learning, okay, అవే ఫిల్ అయ్యాయి. ECE, civil, mechanical, triple E మిగిలిపోయాయి సీట్స్ టాప్ 10 కాలేజెస్లో. ఇది స్టోరీ. ఓకే సార్, నాకు ఈసీఈ ఇంట్రెస్ట్ ఉంది సార్ అంటే టాప్ 10 కాలేజెస్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి మేము కాలేజ్ ఫీజే కడతామనే పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడండి. టాప్ 10 కాలేజెస్లో సిఎస్సి రిలేటెడ్ ఎంత తీసుకున్నారంటే 12 నుంచి 19 లక్షలు తీసుకున్నట్లు ఇన్ఫర్మేషన్ అనమాట. ఓకే, 12 నుంచి 19 లక్షల వరకు. అసలు స్టార్టింగ్లో అయితే సీట్సే ఉండవు, కంప్యూటర్ సైన్స్ సీట్సే ఉండవు, మీరు ఇంత కట్టండి అంత కట్టండి, మేము రిసిప్ట్ ఇయ్యము, ఏమి ఇయ్యము, మనీ పే చేయండి, డిపాజిట్ చేయండి, అది ఇదని అంగం అంగమే చేశారు. ఫైనల్గా చూస్తే చాలా వరకు సీట్లు మిగిలాయి, కొన్ని కాలేజెస్ మాత్రం ఫిల్ అయిపోయాయి. ఓకే, ఇది ఒక పాయింట్ అండి. నెక్స్ట్ అదర్ బ్రాంచెస్లల్లో కొన్ని కాలేజెస్ 5 ల్యాక్స్కే ఇస్తాం. యాక్చువల్గా స్టార్టింగ్ 10 లక్షలు 12 లక్షలకు అమ్మిన సీట్లు 5 ల్యాక్సే ఇస్తాము అన్న ఇప్పుడు ఎవరు జాయిన్ అవ్వట్లేదు. ఎందుకంటే స్టార్టింగ్లో స్టూడెంట్స్కి టెన్షన్, పేరెంట్స్ కూడా టెన్షన్ టెన్షన్ ఉంటుంది కదా, ఏంది అయ్యో సీట్ రాదేమో, ఇయర్ వేస్ట్ అవుతుందేమో అనే టెన్షన్లో కొద్దిమంది పే చేసేసినారు. తర్వాత తర్వాత కొద్దిమందికి what is what అనేది అర్థమైపోయింది. అరే ఏం కదా అనాలిసిస్ తెలుసుకున్నారు కదా, ఓహో ఏ కాలేజీలో చేసినా స్టూడెంట్ కష్టపడితేనే ఫ్యూచర్ బాగుంటుంది, స్కిల్స్ డెవలప్ చేసుకుంటేనే ఫ్యూచర్ బాగుంటుంది అనే విషయంలో కొంచెం సెటిల్ అయ్యారు పేరెంట్స్ స్టూడెంట్స్. అయ్యేసరికి తర్వాత మేము 5 ల్యాక్స్ కూడా కట్టాం, ఏ కాలేజ్ అయినా సరే కన్వీనర్ కోటానికి కిందనే జాయిన్ అవుతామని చెప్పేసి అలా బెస్ట్ డిసిషన్ తీసుకున్నారు. కొద్దిమంది పేరెంట్స్ ఇక మనీ విషయంలో ఎఫర్ట్ చేయగలిగిన వాళ్ళు తీసుకున్నారు. బట్ మ్యాక్సిమం ఇంకా తీసుకోవట్లేదు. 5 ల్యాక్స్ ఇస్తాం, 10 లక్షలకి ఇచ్చినది 5 ల్యాక్స్కి ఇస్తామన్నా వాళ్ళు ఏం జాయిన్ అవ్వట్లేదు. నెక్స్ట్ సివిల్, మెకానికల్ ఇవి ఉన్నాయి కదా, మేనేజ్మెంట్ కన్వీనర్ ఫీజు ఎంత ఉందో అంత ఇవ్వండి అని అడుగుతున్నాయి కాలేజెస్. కన్వీనర్ కోట ఎంత ఫీజు ఉందో అంతే ఇవ్వండి, మేనేజ్మెంట్ కోట కూడా, ఇక అంతకుమించి ఎక్కువ రూపాయి కూడా వద్దని అడుగుతున్నాయి. ఎందుకంటే వాళ్ళకి సీట్స్ కావాలి కదా. ఓకే, ఆల్రెడీ కొద్దిమంది జాయిన్ అయిపోయారు, ఇక ఇంకొక స్టూడెంట్ వచ్చి కూర్చుంటే ఆ కన్వీనర్ కోట ఫీ ఆ ఫీజు అని వస్తుంది కదా అనేది పాయింట్ అనమాట. నెక్స్ట్ నార్మల్ కాలేజెస్ లోపల కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్కి 3 లక్షల వరకు డిమాండ్ జరిగింది, 3 లక్షల వరకు. ఇప్పుడు నౌ అది కూడా ఇంకా తక్కువనే అడుగుతున్నారు, ఎందుకంటే సీట్స్ ఫిల్ చేసుకోవాలని చెప్పేసి. ఇదొకటి. నెక్స్ట్ డిస్టిక్ కాలేజెస్ లోపల కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ నీకు కన్వీనర్ కోటా కింద కన్వీనర్ కోటా ఫీజు ఎంత ఉందో అంత ఫీజు కట్టండి అంటే కూడా జాయిన్ అవ్వట్లేదు. డిస్టిక్ కాలేజెస్లో గ్రామీణ ప్రాంతాలు అంటే సిటీకి దూరంగా ఉన్న కాలేజెస్ ఉంటాయి కదా, ఈ కాలేజీలల్లో నార్మల్ కన్వీనర్ కోటా కింద ఆ ఫీజే కట్టండి అన్న కూడా స్టూడెంట్స్ ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అందుకే సీట్లు చాలా వరకు మిగిలాయి. ఓకే, కన్వీనర్ కోటా కిందనే 11,000 సీట్లు మిగిలాయి అంటే అర్థం చేసుకోండి. ఇక మేనేజ్మెంట్ కోటా సీట్లు 25,000 ప్లస్లలో సగం కూడా ఫిల్ కావట్లేదు. ఇది ఇన్ఫర్మేషన్ అండి. సో దీన్ని బట్టి ఎవరన్నా ఒక స్పాట్ అటెండ్ కావాలనుకున్నా కాన్ఫిడెంట్గా అటెండ్ కాండి. స్పాట్ కౌన్సిలింగ్లో మీకు సీట్ వస్తుంది. Okay, qualified not qualified students ఇద్దరికీ ఉంది, అది నేను చెప్పాను ఆల్రెడీ. ఒకసారి ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. నెక్స్ట్ ఇంకా వీళ్ళది ఏజెన్సీ, PRO, consultancy 30-40% commission కోసం గేమ్ జరుగుతుంది. ఓకే, మీరు ఒక్కటి మాత్రం ఇది బిలీవ్ కాకండి. ఎవరన్నా మీ దగ్గరకు వచ్చి మీకు ఫోన్స్ చేసి మీకు క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఉంటాయి ఈ కాలేజీలో, ఇంత కట్టండి అంత కట్టండి అంటే మీరు దాన్ని బ్లైండ్గా ఫాలో అవ్వకండి. ఎందుకు అంటే ప్లేస్మెంట్స్ ఎలా జరుగుతాయి అని అంటే ఒక కాలేజ్ వాళ్ళు ఒక 4 కంపెనీలను పిలుస్తారు, వాళ్ళు వస్తారు. వచ్చినాక స్టూడెంట్స్కి టెస్టులు పెట్టి తర్వాత వీళ్ళ నాలెడ్జ్ని క్రాస్ చెక్ చేసుకొని క్లియర్గా స్టూడెంట్ దగ్గర స్కిల్ ఉందా లేదా అని టెస్ట్ ఇచ్చి అది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే జాబ్ ఇస్తారు. అంతేగాని ఇది సిబిఐటి కాలేజ్ కదా, ఇది విఎన్ఆర్ విజేఏసీ కదా, ఇది ఆ కాలేజ్ కదా, ఓకే కాలేజీలో చదివాడు కదా, ఓకే మంత్లీ 30,000 ఇద్దాము అని ఎవ్వరూ అనుకోరు. ఆ కంపెనీ జాబ్ సెలెక్ట్ చేసుకునే వచ్చిన వాళ్ళు కూడా ఫుల్ రెస్పాన్సిబిలిటీగా ఉంటారు వాళ్ళ కంపెనీకి. ఒక నార్మల్ బీటెక్ పాస్ అయిన స్టూడెంట్ని సింపుల్గా సెలెక్ట్ చేసుకోడు. ఓకే, వీళ్ళ దగ్గర మీ దగ్గర నాలెడ్జ్ ఉండాలి, మీరు ఏదైనా ప్రాజెక్ట్ మంచిగా చేసి ఉండాలి, ఏదైనా ఇన్నోవేటివ్గా ఆలోచించి ఉండాలి, మీకు ఒక యాప్ క్రియేట్ చేసి అంటే కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ అడ్వాన్స్డ్గా ఉండాలి, మీరు మార్కెట్కి తగ్గట్లు. ఓకే, ఆ స్కిల్స్ మీ దగ్గర ఉంటేనే కంపెనీ సెలెక్ట్ చేసుకుంటాయి. ఓకేనా? ఇది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఐఐటి స్టూడెంట్స్ కూడా జాబులు లేక స్ట్రగుల్ అవుతున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. నార్మల్ కాలేజీలో చదివిన వాళ్ళు కూడా మంచిగా వెల్ సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ స్కిల్స్ డెవలప్ చేసుకొని. ఓకేనా my dear students and parents? So ఈ మాటలకి మోసపోకండి. క్యాంపస్ ప్లేస్మెంట్స్ అని అవి ఇవి ఏమేమో చెప్తే మోసపోకండి. ఫైనల్గా మీరు చదివితే, మీరు కష్టపడితే మీకు జాబ్ వస్తుంది, లేకుంటే రాదు. ఓకేనా my dear students and parents? ఇదే అండి ఇన్ఫర్మేషన్. ఇటువంటి అప్డేట్స్ ఇన్ఫర్మేషన్ ఏదున్నా మీకు ఇమీడియట్గా అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. అండ్ సబ్జెక్ట్ వీడియోస్ కూడా maths, physics, chemistry, IIT, NEET, EAPCET, ఆ ఎప్సెట్ క్లాసెస్ని కూడా ఫ్రీగా యూట్యూబ్ ఛానల్లో ఫ్రీగా మొత్తం ఛానల్ ప్లేలిస్ట్ బట్టి chemistry classes, chemistry tricks, physics tricks, maths tricks అని క్లియర్గా సపరేట్ సపరేట్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీకు చూడడం కూడా చాలా ఈజీ అవుతుంది. ఫ్రీ అండి కంప్లీట్గా. Maths, physics, chemistry and NEET, IIT, EAPCET related classes అన్నీ ఫ్రీగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీ జూనియర్స్ ఎవరైనా ఉన్నా సజెస్ట్ చేయండి. ఓకేనా my dear students and parents? Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students. Thank you.